ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డీవీ శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, సింగయ్య మరణంలో అనేక ట్విస్టులు బయటపడతా ఉన్నాయి. వాళ్ళ భార్యకి కోటి రూపాయలు ఆఫర్ చేశారంట మంత్రి nara lokesh. ఎట్టి పరిస్థితుల్లో జగన్ ఇరికించాలి, జగన్ జైల్లో పెట్టాలి, నువ్వు ప్రభుత్వానికి పోలీసులు కొంత కోఆపరేట్ చేసి జగన్ ఇరికించడానికి మాకు సహాయం చేయండి, మీకు కోటి రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆమెకు లోకేష్ మనుషులు పోయి చెప్పారంట. ఇది వైసీపీ అఫీషియల్ ఛానల్లో వైసీపీ అఫీషియల్ అధికార ప్రతినిధి చెప్పినటువంటి మాట. ఎలా చూడాలి సార్ ఇది?
అంటే జగన్మోహన్ రెడ్డి పిలిపించుకుని నిన్న ఇంటికి ఎన్ని కోట్లు ఇస్తానన్నాడు? ఇప్పుడు లోకేష్ కోటి రూపాయలు ఇస్తాడని అతను అంటే ఇవాళ వీళ్ళు డబ్బుతో కొందామని అంటే ఎందుకు డబ్బు కళ్ళతో చూస్తున్నారు ప్రాణాలను? ఇప్పుడు డబ్బు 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 డబ్బుతో ఇక మీరు ఏదైనా చేయగలరా? అంటే ఒక దళితుడి ప్రాణం ఖరీదు కడతారా? నిజంగా ప్రాణం అంటే విలువ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలి? ఆ రోజు అక్కడ పర్యటన ఆపేయాలి.
అదే రోజు వెళ్ళి చూడాలి ఆ కుటుంబాన్ని. అవును
రెంటపాళ్ల పర్యటన పోస్ట్పోన్ చేసుకోవాలి, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి, అతనికి ఆ గోల్డెన్ అవర్స్లో ఉన్నత వైద్య చికిత్స అందించాలి.
అవును.
అంటే కళ్ళ ముందు సింగయ్య ప్రాణాల కన్నా నీకు సంవత్సర క్రితం చచ్చిపోయినాడి విగ్రహం ముఖ్యమైందా? అసలు నీకు ఎలా నవ్వబుద్ధి అయింది? మనం చూసాం ఆ తర్వాత పర్యటన మొత్తం దండాలు, నవ్వులు, పలకరింపులు, ఇక్కడ నలిగిపోయిన శరీరం.
ఏడుపులు.
అంటే ఇది అసలు ఈ మనస్తత్వం ఏమని చూడాలి? ఉన్మాదం కాదా? ఇప్పుడు ఒక రోడ్ యాక్సిడెంట్ నీ కళ్ళ ముందు జరిగితే దారిన పోయేవాడు చచ్చిపోతేనే మనం 2-3 రోజులు ఆ సీన్ మనకు గుర్తొస్తుంది.
అవును. అందుకని సార్ మన బైక్ మన కారు రోడ్డు మీద పోతున్నప్పుడు ఎవరికన్నా కొద్దిగా తాకింది అనుకోండి, కొంత గిల్టీగా ఫీల్ అవుతాం మనం.
అంటే మన కారు కింద నలిగి చనిపోతే కొన్ని నిద్రలేని రాత్రులు గడుపుతారు.
అవును.
అట్లాంటిది జగన్మోహన్ రెడ్డి అసలు ఏ విధంగా అలా నవ్వగలడు, అలా ఇది చేయగలడు? ఇప్పుడు నిన్న వాళ్ళేమో చనిపోయిన బాధలో ఉంటే నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఓదార్చటం వదిలేసి వాళ్ళని ఇంటికి పిలిపించుకో, తన దగ్గరికి పిలిపించుకోవటం.
అలా ఎందుకు చేసి ఉండొచ్చు సార్? అని ఇంటికాడికి పోతే మీడియా ఉంటుంది, ప్రజలు ఉంటారు, అక్కడ బెదిరించడానికి అవకాశం ఉండదు, అదే నా ఇంటికి పిలిస్తే బెదిరించవచ్చు అనుకున్నారా?
అంటే అసలు ఇప్పుడు గతంలో మనం చూసాం ఓదార్పు యాత్ర అని సోనియా గాంధీ అప్పుడు ఏమని చెప్పింది?
అవును.
అందరినీ ఒక చోటకు పిలిపించు, నువ్వేమైనా సహాయం చేయాలనుకుంటే అక్కడ చెయ్యి, కానీ నువ్వు ఇంటింటికి వెళ్ళటం ఎందుకంటే అప్పుడు ఏమైనా బిల్డప్ ఇచ్చాడు, మా సాంప్రదాయం, వాళ్ళు ఇల్లు వదిలిపెట్టి రారు, మనమే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అని. అప్పుడు తండ్రి చనిపోయినప్పుడు రాజశేఖర రెడ్డి 600 గుండె ఆగి చచ్చిపోయారు.
అప్పుడు ఆ సాంప్రదాయం, ఇప్పుడు ఈ సాంప్రదాయం ఏంటి? అంటే పిలిచింది ఎవరు, పిలిపించింది ఎవరు? అసలు జగన్మోహన్ రెడ్డి ఆమెను బెదిరించాడా, ప్రలోభ పెట్టాడా? ఎంత రేటు మాట్లాడుకున్నారు? అంటే ఇచ్చిన 10 లక్షలు వెనక్కి ఇచ్చేయమన్నారా? ఇప్పుడు లోకేష్ వాళ్ళకేదో అనుచరులు 50 మంది వచ్చారు, ఆ మాట ఎవరు పక్కన ఉన్నాడు ఎవడు అందించాడు? మనం చూసాం ఆ మీడియాలో ఆ గడ్డ పతనం ఎవరో.
బాలసాని కిరణ్ అట సార్ పేరు. నేను ఐడెంటిఫై చేసే ప్రయత్నం చేశాను. అతను ఏమకి మొదటి నుంచి టచ్లో ఉన్నటువంటి వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారితో కూడా టచ్లో ఉన్న వ్యక్తి, పత్తిపాడు వైసీపీ ఇన్ఛార్జ్ అంట.
అంటే ఇప్పుడు మంచి ప్రభుత్వం అతి మంచితనం ఇవాళ వాళ్ళకి అనర్థంగా మారిందా? ఇప్పుడు చచ్చిపోయింది వైసీపీ కార్యకర్త, జగన్మోహన్ రెడ్డి అభిమాని, పూలు చల్లడానికి వచ్చాడు, చనిపోయాడు. తెలుగుదేశం వాళ్ళు మాత్రం ఎందుకు వాళ్ళ ఇంటికి వెళ్ళడం? జగన్మోహన్ రెడ్డి సహాయం ఇవ్వడు, మనమే ఇద్దామని వీళ్ళు 50,000 ఇవ్వడం ఎందుకు? అవి ఇచ్చిందే ఇవాళ చెరుపయిందా? మంచికి పోయి చెడు ఎదురైందా? నింద ఇప్పుడు తెలుగుదేశం మోస్తుందంటే ఇప్పుడు మనకేమనాలి? ఆమె ఏమన్నారు నిన్న? అంబులెన్స్లో నాకు అనుమానాలు ఉన్నాయని.
అసలు ఇక్కడే నాకు నా బలమైన అనుమానాలు, నేను లేవనెత్తే అనుమానాలు విషయం ఏంటంటే, ఆవిడ భార్య, ఆమె కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి వెళ్ళింది అంటే ఆ నియర్ బైనే ఉంటుంది, ఆ ప్రమాదాన్ని జరిగిన నియర్ బైనే ఉంటుంది. ఎవరో ఒకరు చెప్పాలి, ఆ స్పాట్కి రావాలి, రాలేదు. అంబులెన్స్లోకి అంటే ఆ ఊరు అతనితో పాటు ఆ ఊరు నుంచి వచ్చిన వాళ్ళు ఎవరో ఉంటారు, బంధువులు, కార్యకర్తలు ఎవరో ఉంటారు. అంబులెన్స్లోకి పేషెంట్తో పాటు అటెండర్ ఎక్కే అవకాశం ఉంటుంది. మరి ఎందుకు ఎవరు పేషెంట్తో పాటు అంబులెన్స్ ఎక్కలేదు? కనీసం అంబులెన్స్లో పోలీసులు ఎక్కనీలేదు అనుకున్నాం. కనీసం వైసీపీ నాయకులు ఎందుకు అంబులెన్స్ని ఫాలో కాలేదు? సింగని వదిలేశారా? గాలికి వదిలేశారా ప్రాణాన్ని?
వదిలేసిన మాట వాస్తవం. ఏది రోడ్డు పక్కకి ఈడ్చి ఆ పొదల్లో పడేశారు కదా. ఇప్పుడు ఆటోలో ఎక్కించడానికి మేము ప్రయత్నించామంటారు. ఆటో ఏంటి అసలు?
ఆటో ఎక్కడ పోయింది? అన్ని కార్లు ఉంచుకొని.
అసలు ఆటోలో ఎక్కించకూడదు. ఏది అలా రక్తమోడేటటువంటి వ్యక్తిని ఆటోలో పెడితే ఇది ప్రమాదం.
సార్ ఓకే సార్, ఆటో అనే పదం ఎందుకు వచ్చింది? కార్లు అన్ని కార్లు ఉన్నాయి కదా.
అసలు నీ కారులో పంపాలి యాక్చువల్గా, నీ కాన్వాయ్లో ఉన్న అనేక వాహనాలు ఎందులో అయినా సరే నువ్వు అది ఎక్కించి వెంటనే ఇమీడియట్గా గోల్డెన్ అవర్స్లో ఇచ్చుంటే ఆ ప్రాణం నిలబడేది.
అవును.
అంటే ఇప్పుడు అంబులెన్స్లో నాకు అనుమానాలు ఉన్నాయి అనడం ద్వారా వీళ్ళు ఎవరిని అవమానిస్తున్నారు? స్టేట్ వైడ్గా ఇవాళ 108 అంబులెన్సులు వాళ్ళు ప్రాణం పోయడానికా, ఆ సిబ్బంది తీయడానికా? అంటే అందులో పోలీసులు ఎక్కారు అంటే పోలీసులు ప్రాణాలు తీసేవాళ్ళ, ప్రాణం నిలబెట్టేవాళ్ళ?
అంటే వీళ్ళు మట్టి పొదల్లో వదిలేసినటువంటి వ్యక్తిని హాస్పిటల్ తీసుకెళ్ళడం పోలీసులు తప్పైందా?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి తను తప్పించుకోవటం కోసం దేనికైనా తెగబడతాడు. ఈ కేసులో ఇవాళ A2గా అతనున్న నేపథ్యంలో ఒకటి, వాళ్ళని ఇంటికి పిలిపించుకోవటం తప్పు, అది నైతికంగా తప్పు, చట్ట విరుద్ధం కూడా. నువ్వు A2 నిందితుడిగా ఉంటూ నువ్వు ఆ బాధితులను ఎలా పిలిపించుకుంటారు నీ దగ్గరికి?
అవును.
ఒకవైపేమో నీకు 2 వారాల పాటు ఉపశమనం ఇవ్వడమే జడ్జి గారు చేసినటువంటి తప్ప. ఈ కేసులో 2 వారాల పాటు ఎటువంటి చర్యలు చేపట్టదు, కఠిన చర్యలను ఆయన ఆదేశించాడు.
అవును.
ఆ ఆదేశం వచ్చిన రోజే నువ్వు ఆమెను పిలిపించుకోవటం
అంటే కేసును పక్కదారి పట్టించే ప్రయత్నం.
అంటే ఇతను ఈ కేసులో నుంచి తను బయటికి రాలేను. ఇవాళ ఏంటి, A1గా డ్రైవర్ రమణారెడ్డి అతను అరెస్ట్ తప్పదు, A2గా నా అరెస్ట్ కూడా తప్పదనే దీంట్లో తప్పుల మీద తప్పులు చేయడం. ఇప్పుడు ఒకటి, అది యాంత్రిక తప్పిదం కాదు, మానవ తప్పిదం. స్పష్టంగా చెప్పాడు ఎంవీఐ, వాహనం తనిఖీ చేసినటువంటి ఎంవీఐ స్పష్టంగా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి ఆ బుల్లెట్ ప్రూఫ్ వాహనం. మానవ తప్పిదంలో అసలు మానవుడు ఎవరు? డ్రైవర్ ర్యాష్ డ్రైవింగ్ కాదు. ఇక్కడ ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ యాక్ట్ కనుక వస్తే ఇక్కడ ర్యాష్ డ్రైవింగ్ లేదు. అదేంటి, జనం ఉన్నారు, ఆపారు, ముందు నలుగురు ఉన్నారు, వాళ్ళు అసలు పానీయటం లేదు, అక్కడ నెగ్లిజెన్స్. ఎవరిదా నెగ్లిజెన్స్? డ్రైవర్ది నెగ్లిజెన్సా? సైడ్ బోర్డు మీద నిలబడి నువ్వు అభివాదాలు చేయడం నెగ్లిజెన్సా? వాయినెట్ మీద వాడెవడో ఫ్లెక్సీ పట్టుకుని డాన్సులు వేయటం నెగ్లిజెన్సా? ఇక్కడ ఇంకా కోణం కూడా చూడాలి. సింగయ్య కారు కింద పడ్డాడా, కారు కింద తోశారా?
ఆ తోపులాట్లో పడ్డాడు అని.
ఆ తోసిన వాళ్ళు ఎవరు? అక్కడ ముందు వీడియోల్లో అన్నీ ఉన్నాయి, వాళ్ళ విజువల్స్ అన్నీ ఉన్నాయి.
అవునా? ఆ వీడియో ఆధారంగానే.
వాళ్ళందరినీ కూడా నువ్వు పిలిపించాలి, ఎంక్వైరీ చేయాలి. వాళ్ళ ఎస్పీ సతీష్ కుమార్ ఆయనేంటి, ఆయన్నే ఫుల్ చేశారు.
అవును.
ఆయన పెట్టిన ఫస్ట్ ప్రెస్ మీటు, ఆ వాహనం జగన్మోహన్ రెడ్డిది కాదు, దేవినేని అవినాష్ అనుచరుడు వాహనం అని ఆయనతో చెప్పించి ఆయన్నే ఫూల్ చేశారే.
ఇప్పటికీ అదే ఆయుధం పట్టుకున్నారు వైసీపీ వాళ్ళు.
అంటే ఇప్పుడు ఎవరిని ఫూల్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి? ఈ విధంగా అతను పోలీసు సూపరింటెండెంట్ను ఫూల్ చేస్తున్నాడు, నీకు మధ్యంతర ఉపశమనం ఇచ్చినటువంటి జడ్జి గారి ఆదేశాలను ఫూల్ చేస్తున్నాడు, చివరికి ఆ సింగయ్య కుటుంబాన్ని కూడా ఫూల్ చేస్తున్నాడా? ఇప్పుడు అల్లూరు ధుమేరిని వాళ్ళు ఫూల్ చేశాడా? ప్రాణాలంటే జగన్మోహన్ రెడ్డికి లెక్కలేనితనం. ఏది అధికారం తప్ప అతను దేన్ని ఇంకా చెయ్యడు. ఎంతమంది ప్రాణాలు తీసినా పోయినా తనకు అధికారం కావాలి అనేటటువంటి ఒక రాక్షస స్వభావం ఇవాళ జనం కళ్ళ ముందు ఉంది.
Thank you sir.